Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకి కొత్త ట్విస్టులతో ఆకట్టుకుంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా ఆసక్తికరంగా సాగుతుంది. రోహిణితో ప్రభావతి పూజలు చేయిస్తుంది. తన తండ్రి మలేషియా జైల్లో నుంచి త్వరగా తిరిగి రావాలని ఇలాంటి పూజలన్నీ చేయిస్తున్నానని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి ఇష్టం లేకపోయినా సరే అత్త ప్రభావతి చెప్పినట్లుగా చేస్తూ వస్తుంది. ఇక ఈ క్రమంలో రోహిణితో పొర్లు దండాలు కూడా పెట్టిస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రత్యేకమైన పూజలు చేస్తుంది. ఇక తర్వాత పూజారి దగ్గరకు తీసుకుని వెళ్ళి రోహిణి తండ్రి పేరుపై అర్చన కూడా చేయిస్తుంది. ఈ సమయంలో పూజారి రోహిణి వాళ్ళ నాన్న గోత్రం పేరు చెప్పమని చెప్పేసి అడుగుతాడు. ఇక అందుకు రోహిణి వెంటనే తన తండ్రి పేరు చెప్పడంలో తడబడిపోతుంది. ఇక రోహిణి తన తండ్రి పేరును వెంటనే చెప్పలేకపోవడంతో ప్రభావతి, సత్యం, రవి, శృతి అందరూ కూడా షాక్ అవుతారు. సత్యం మాత్రం ఇంతవరకు పేరు తెలియని వియ్యంకుడు దొరికాడని అనుకుంటాడు. ఇక దాంతో వెంటనే రోహిణి నాకు తల తిరుగుతుంది, అందుకే వెంటనే చెప్పలేకపోయానని చెప్పేసి అంటుంది. ఇక రాజమౌళి జ్యేష్ఠ నక్షత్రం అని చెప్పేసి అంటుంది. ఆ పేరుకి ఆ నక్షత్రం రాదు కదా అని పూజారి అంటాడు. ఇక మీనా స్పందిస్తూ తులారాశి చిత్తా నక్షత్రం వస్తుంది కదా అయ్యగారు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో పూజారి అవును అని చెప్పేసి అంటాడు. ఇక తన మాట సరి చేసుకుంటూ అవును అదే నక్షత్రం అని చెప్పేసి అంటూ కవర్ చేస్తూ వస్తుంది రోహిణి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిణి వంటలన్నీ తానే స్వయంగా చేయాలని నియమం పెడుతుంది ప్రభావతి. ప్రతి పని నువ్వే చేయాలని. ఈ క్రమంలోనే ఇక మొత్తానికి ప్రభావతి అన్ని పనులు కూడా రోహిణితోనే చేయిస్తూ ఉంటుంది. ఇక రోహిణితో ప్రభావతి దీక్ష సంబంధించిన నియమాలను పాటించేలా చేస్తుంది. ఇక స్వయంగా ఉప్పు కారం లేని వంటకాలను తయారు చేసుకుని తినడం నేర్పిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే మీనా ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటే ప్రభావతి అడ్డుకుంటుంది. నువ్వు ముగ్గు వేయకు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో మీనా అలాగే అని ఆగిపోతుంది. ఇక ప్రభావతి వెళ్ళి పడుకున్న రోహిణిని బయటికి తీసుకొని వస్తుంది. ఇంకా ఫ్రెష్ కూడా కానీ రోహిణితో ఇంటి ముందు చుక్కల ముగ్గు వేయించాలని ప్రయత్నిస్తుంది. ఇక బాలు, సత్యం ఇక మీనాని సపోర్ట్ చేస్తూ మీనా సరిగ్గానే ముగ్గు పెడుతుంది కదా, మళ్ళీ రోహిణితో ముగ్గు వేయించడం దేనికి అని చెప్పేస్తాడు సత్యం అడుగుతూ ఉంటాడు ప్రభావతిని. దీక్షలో ఉన్న రోహిణి నియమం తప్పకూడదు అని చెప్పేసి అంటుంది. అలా తప్పితే జైల్లో ఉన్న తన తండ్రికి తిరిగి క్షేమంగా మళ్ళీ బయటికి రాలేరు అని చెప్పేసి అంటుంది. ఇక అందుకు కోసం రోహిణి స్వయంగా ముగ్గు పెట్టాలని పట్టు పట్టుకుని కూర్చుంటుంది ప్రభావతి. ఇక చేసేదేమీ లేక రోహిణి అయితే ముగ్గు పెట్టేందుకు ఒప్పుకుంటుంది. ఇప్పుడు కనుక నేను ఈ పనులన్నీ చేయకపోతే అత్తయ్య నన్ను వదిలేలాగలేదు. మా నాన్న ఎలాగైనా సరే బయటకు తీసుకురావాలని, ఆస్తి మొత్తం ఎలాగైనా తను సంపాదించాలి. బాగా నా అత్తయ్య పట్టు పట్టినట్లున్నారు, ఎలాగైనా సరే ఈ సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి అనుకుంటూ రోహిణి సరే అత్తయ్య మీరేం చెప్తే అదే చేస్తానులే, ముగ్గు పెడతానులే అని చెప్పేసి అంటూ ఒప్పుకుంటుంది రోహిణి. ట్రై చేస్తూ ఉంటుంది రోహిణి. మొత్తానికి రోహిణికి అయితే ముగ్గు పెట్టడం అసలు రానే రాదు. చుక్కలన్నీ అడ్డదిడ్డంగా వేస్తూ ఉంటుంది. ఇక దీంతో రోహిణిని వదిలేయమని అందరూ కూడా చెప్తున్నా సరే అసలు వినిపించుకోదు ప్రభావతి. ఇక రోహిణి అయితే ఎందుకు అత్తయ్య నాకు ఇలాంటి పనులన్నీ రాకపోయినా సరే నా చేత ఎందుకు బలవంతంగా చేయించాలని చూస్తున్నారు, సరిగ్గా వేయను కదా, మీకు తెలుసు కదా, ఎందుకు అత్తయ్య మళ్ళీ మీరు డిసప్పాయింట్ అవుతారు, ఎందుకు నేను వేయను అని చెప్పేసి అంటుంది. నువ్వు వెయ్యి తీరాల్సిందని చెప్పేసి అంటే ప్రభావతి సీరియస్ అవుతుంది. సరే అని చెప్పేసి వచ్చి రానట్టుగా ఏదో తనకొచ్చిన ముగ్గైతే వేస్తుంది రోహిణి. ఇక ఇదిలా ఉంటే ఇక మీనా అయితే అందరి కోసం పూరి కూర చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా టిఫిన్ చేయడానికి అయితే వస్తారు. ముందుగా రవి, శృతి, ప్రభావతి, సత్యం అందరూ కలిసి తింటూ ఉంటారు. పూరి కూర అద్భుతంగా ఉందని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఇదే సమయంలో బాలు వచ్చి పూరి కూర అనడంతో 3 పూరీలు ప్లేట్లో వేసుకుని తినబోతాడు. ఇక దాంతో ప్రభావతి కసురుకుంటుంది. ఇక వెంటనే బాలు ప్లేట్లో నుంచి 2 పూరీలు లాగేసుకుంటుంది. ఇక దాంతో బాలు అయితే చాలు బాధపడమాకు, మీనాతో పాటు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మొత్తం నువ్వే తింటే రోహిణి ఏం తింటారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎలాగైనా బయట బండి కొట్ల మీద తినేవాడివి కదా అని చెప్పేసి అంటే చాలా బాధ పెట్టేస్తూ ఉంటుంది ప్రభావతి బాలుని. ఇక బాలు ఎలాగైనా ప్రభావతమ్మకు బుద్ధి చెప్పాలి అనుకుంటాడు. ఇక ఇంతలోనే రోహిణి మనోజ్ ఇద్దరు కూడా టిఫిన్ తినడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే వస్తారు. పూరి కూర కావాలనడంతో మనోజ్ రోహిణి ఫుల్ ఆకలి వేస్తుందని తినడానికి కూర్చుంటారు. ఇక ప్లేట్ తీసుకుని త్వర త్వరగా వడ్డించుకుంటారు. ఇక బాలు వారిని తినకుండా అడ్డేసుకుంటాడు. ఇంట్లో అపచారం జరుగుతుందని చెప్పేసి అంటాడు. రోహిణి నియమం పాటించకుండా తినకుండా ఉంటే ఇలా ఉప్పు కారం తింటే వాళ్ళ నాన్న మలేషియా జైల్లోనే మగ్గిపోతాడని ప్రభావతికైతే గుర్తు చేస్తాడు బాలు. అసలు ఆయన కోసం చేపట్టిన దీక్షను రెండో రోజు వదిలిపెడతారా అని చెప్పేసాడు ఒక్కసారిగా ప్రశ్నిస్తాడు. అందుకని నువ్వు ఉప్పు కారం ఉన్న వంటకాలు తినకూడదు అని చెప్పేసి రోహిణి ప్లేట్లోని పూరీలను అయితే తీసేసుకుంటాడు బాలు. అలాగే భర్త కూడా భార్య దీక్షలో పాటు పంచుకోవాలని మనోజ్ను కూడా తినకుండా చేస్తాడు బాలు. వెంటనే ఆ పూరీలన్నింటినీ కూడా వేసేసుకుని బాలు అయితే తినేస్తాడు. ఇక కోపంతో రోహిణి అలానే మనిషి చాలా బాలు వంక చేస్తూ ఉంటారు. ప్రభావతి అయితే నియమాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే మలేషియా వాళ్ళ నాన్న బయటికి రావాలి అంటే రోహిణితో నేను దీక్ష చేస్తున్నాను కదా, ఇది ఎలా మర్చిపోయానని చెప్పేసి అనుకుంటుంది ప్రభావతి. వెంటనే ఇదే టైంలో కల్పన అయితే బాలుకైతే కాల్ చేస్తుంది. వెంటనే కల్పన కాల్ చేయడంతో ఇక బాలుకి అయితే కల్పన పిక్ చేసుకోవడానికి త్వరగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఈ లోపల మీనా అయితే ఆగండి నన్ను ఎందుకంత త్వరగా వెళ్తున్నారు, కొన్ని రెండు తిందురు కానీ ఆగండి అని చెప్పేసి అంటే లేదు, నా కోసం ఒక కస్టమర్ వెయిట్ చేస్తున్నారు, తను నేను త్వరగా డ్రాప్ చేయాలి నిన్నే చెప్పారు, ఇవాళ నేను వెళ్ళి త్వరగా పికప్ చేసుకున్నాను అని చెప్పేసి అన్నాను అని చెప్పేసాడు. ఇక బాలు అయితే హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతాడు కల్పన అయితే పికప్ చేసుకోవడానికి. ఇక కల్పన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అదే ఆఫీస్కి మనోజ్ రోహిణి వచ్చి తన గురించి ఎంక్వైరీ చేస్తారని అక్కడున్న ఆఫీసర్ అయితే మొత్తానికి కల్పనకైతే చెప్తారు. ఇక దాంతో నా గురించి ఎలాంటి వివరాలు ఎవరికి కూడా చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే మరోవైపు మౌనిక అయితే చాలా సంతోషంగా ఉంటుంది. తన భర్త సంజయ్ పుట్టినరోజు కావడంతో సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక సర్ప్రైజ్ ప్లాన్ అయితే చేస్తుంది. సంజయ్ ఇంటికి తిరిగి రాగానే విష్ అయితే చేస్తుంది. దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళి హారతి అయితే ఇస్తుంది. బొట్టు కూడా పెడుతుంది. అలానే కేక్ కూడా తెప్పించి కేక్ కూడా కట్ చేయిస్తుంది. ఇక బర్త్డే రోజు కాబట్టి ఇక బర్త్డే శుభాకాంక్షలు కూడా చెప్తుంది మౌనిక సంజుకి. ఇక సంజు మౌనిక మీద చాలా రగిలిపోతూ ఉంటాడు. ఎంత చిరాకు పడినా కూడా తనపై ప్రేమ చూపిస్తూనే ఉందని అనుకుంటాడు. మొత్తానికి సంజు అయితే మౌనిక పట్ల ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. తన ఫ్రెండ్స్తో సాయంత్రం పార్టీ ఉందని చెప్పి బయటికి వెళ్దామని చెప్పేసి అంటాడు. ఇక ప్రోమోలో అయితే ఇక సరే అండి, మీ బర్త్డే కాబట్టి మీరు ఎలాంటి పార్టీ ఇచ్చినా సరే నేను తీసుకుంటాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఒకసారి ఇద్దరం కలిసి గుడికి వెళ్దామా, నాతో వస్తారని చెప్పేసి అంటే మౌనిక సంజయ్ని అడిగేసరికి లేదు, నాకు టైం ఉంది, నేను బయట ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళాలి, నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటూ మౌనికని డిసప్పాయింట్ చేసి సంజయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మౌనిక అయితే చాలా బాధపడుతుంది. ఆయన ఎలాగైనా మార్చాలి, నా దారిలోకి తీసుకురావాలి, నేను ఎన్నిసార్లు ఆయన ఎంత బాధ పెట్టినా సరే ఓపిక ఆయన ప్రేమను గెలుచుకోవాలి, నా భర్తను మార్చుకోవాలని చెప్పేసి అంటూ గట్టిగానే నిలబడుతుంది మౌనిక. ఇక మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇక పూల ఆర్డర్ ఇవ్వడానికి మీనా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో రోడ్డు పక్కనైతే స్కూటీని పార్క్ చేసి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ లోపల ట్రాఫిక్ పోలీసులు అయితే వస్తారు. ఇక మీనా అయితే రోడ్డుకు అడ్డంగా స్కూటీని నిలబెట్టిందని ఇక వెంటనే తన స్కూటీని అయితే తీసేసుకుంటారు. లైసెన్స్ చూపించమంటారు. ఈ లోపల లైసెన్స్ లేదని చెప్పేసి అనడంతో వెంటనే మీనా స్కూటీని ట్రాఫిక్ పోలీసులు అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మీనాకి ఏం చేయాలో అర్థం కాదు. ఇదేంటి ఇలా తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అంటూ ఇక బాలుకి అయితే కాల్ చేసి జరిగింది అయితే చెప్తుంది. సీన్ కట్ చేస్తే మరోవైపు కల్పనను పికప్ చేసుకోవడానికి బాలుని కాల్ చేసి రమ్మని చెప్పడంతో ఇక బాలు అయితే కల్పనను పికప్ చేసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా సరే ఎయిర్పోర్ట్కి త్వరగా వెళ్ళాలి, టైం అవుతుంది, ఈ లోపల నేను ఏదైనా ఒక పార్లర్కి వెళ్ళాలి అనుకుంటున్నానని చెప్పేసి పార్లర్ అడ్రస్ చెప్తుంది. అక్కడ నన్ను కొంచెం డ్రాప్ చేస్తామని చెప్పేసి కల్పన అడిగేసరికి, మేడం ఈ ఊర్లో నాకు తెలిసిన ఒక మంచి బ్యూటీ పార్లర్ ఉంది, మీకు ఇష్టం, మీకు అభ్యంతరం లేకపోతే నేను అక్కడికి తీసుకుని వెళ్తాను మిమ్మల్ని. సరే వస్తాను పదండి అని చెప్పేసి అంటూ ఇక మొత్తానికి కల్పన తీసుకుని బాలు అయితే నేరుగా రోహిణి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్తాడు. ఇక అక్కడ రోహిణిని పార్క్ చేసేసి వెళ్ళిపోతాడు. మీ పని అవ్వగానే నాకు కాల్ చేయండి, మిమ్మల్ని వచ్చి మళ్ళీ పికప్ చేసుకుంటానని చెప్పేసి అంటూ బాలు వెళ్ళిపోవడంతో కల్పన నేరుగా రోహిణి పార్లర్కి వెళ్ళిపోతుంది. ఇక పార్లర్లో కల్పన చూసిన రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మనోజ్కు కాల్ చేసి కల్పన ఇక్కడే ఉందని చెప్పేసి అనడంతో కోపంతో రగిలిపోతున్న మనోజ్ అయితే పార్లర్కి అయితే వస్తాడు. కల్పన చూసి ఆవేశంతో ఒక్కసారిగా కల్పన గొంతు పట్టుకుంటాడు. నన్ను నీకు అసలు ఎలా మోసం చేయాలని అనిపించింది, డబ్బులు తీసుకుని మరి మొత్తం కూడా నువ్వు ఒక్కదానివే కెనడా వెళ్ళి ఎస్కేప్ అయిపోతావా, ఇలా ఎలా మోసం చేయాలనుకున్నావు, ముందు నా డబ్బులు నాకు ఇవ్వవే, లేకపోతే నేను ఏం చేస్తానో తెలియదు, నీ మీద కేసు పెట్టి జైల్లో వేయిస్తాను, అర్థమైందా అని చెప్పేసి అంటూ మనోజ్ అయితే కల్పన మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. కల్పన అయితే అది కాదు మనోజ్, నేను చెప్పేది ఒకసారి విను అని ఎంత చెప్పినా సరే మనోజ్ మాత్రం కోపంతో రగిలిపోతూనే ఉంటాడు. ఇక ఈ లోపల పార్లర్ ఓనర్ అయితే అక్కడికి వస్తాడు. ఇక జరిగిన సంభాషణ అంతా చూస్తాడు. ఈ లోపల జెంట్స్ లోపలికి not allowed అని నేను చెప్పాను కదా, అలాంటిది ప్రతిసారి కూడా మీ హస్బెండ్ ఎందుకు లోపలికి పంపిస్తున్నావు రోహిణి అని చెప్పేసి అంటూ ఇక పోలీసులను అయితే పిలిపిస్తుంది. ఇక జరిగిన గొడవ అంతా కూడా చెప్తుంది. ఇక దాంతో పోలీసులు అయితే మొత్తానికి మనోజ్ అయితే కల్పన తను మోసం చేసే 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయిందని జరిగింది చెప్తాడు. ఇటు చూస్తే అది కాదు సార్, మేము పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం, కాకపోతే అనుకోకుండా అలా జరిగిపోయిందని కల్పన వేరే విధంగా చెప్తుంది. మీ సంగతి ఇక్కడ కాదు, ముందు స్టేషన్కి నడవండి అని చెప్పేసాడు. మొత్తానికి రోహిణిని అలానే కల్పనని మనోజ్ని తీసుకుని పోలీసులు అయితే పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరోవైపు మీనా స్కూటీని కూడా ట్రాఫిక్ పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మరి బాలు మీనా స్కూటీని విడిపిస్తాడా, మరి మనోజ్ కల్పన నుంచి 40 లక్షల రూపాయలు ఎలా వసూలు చేస్తాడనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా సాగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మా ఛానల్ గుండె నిండా గుడి గంటల సీరియల్ డైలీ ఎపిసోడ్స్ మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.